హాయ్ ఫ్రెండ్స్, ఎట్లున్నారు? బాగున్నారా? ఈరోజు నేను టమాటా పచ్చడి వేసుకున్నానండి. ఎందుకో కానీ కర్రీ వేసుకోవాలనిపించలేదు. టమాటా పచ్చడి వేసుకొని కొన్ని ఉల్లిపాయల్ని పక్కన పెట్టుకొని నెయ్యి కూడా వేసుకొని వేడి వేడి అన్నంలో తింటుంటే అబ్బా ఎంత బాగుందో అండి. చాలామందికి తెలిసే ఉంటుంది కదా ఇలా తింటే చాలా బాగుంటుందని. సో ఇలా ఈరోజు అయితే తినేస్తున్నాను. పచ్చడి నేను ఒక సిక్స్ మంత్స్ అవుతుందండి ఈ పచ్చడి పెట్టి ఇన్స్టెంట్గా. అంటే ఎండలో పెట్టకుండా ఇన్స్టెంట్గా చేసుకుంటారు కదా టమాటా పచ్చడిని, అప్పటికప్పుడు పెట్టుకోవచ్చండి. వన్ ఇయర్ ఉంటుందండి. కాకపోతే ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవాలి. దీనికి ఏమేమి టిప్స్ కావాలో మీకు చెప్తానండి. ఇప్పుడు మనం టమాటా పచ్చడి ఏ విధంగా పెట్టుకోవాలో తెలుసుకుందామండి. ఆ ప్రాసెస్ ఏంటో తెలుసుకోబోయే ముందు ఒక చిన్న విజ్ఞప్తి అండి. మీలో ఎవరైనా ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదా, వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ సింబల్ ఉంటుంది, దాని మీద క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయన్నమాట. నేను పెట్ అంటే నేను షేర్ చేసేది ఇంకొకరికి షేర్ అవుతే మంచిదే కదండి. నేను పచ్చడిని ఒక సిక్స్ మంత్స్ ఎక్స్పీరియన్స్ చేసినాక ఈ వీడియోని పోస్ట్ చేస్తున్నానండి. ఎందుకంటే మనము ఏదో వీడియో కోసమో, లేకపోతే లైక్ల కోసమో, లేకపోతే ఛానల్ క్లిక్ అవ్వడం కోసమో పిచ్చి పిచ్చి వీడియోస్ని నేను పోస్ట్ చేయడానికి ఇష్టపడనండి. అందుకోసమే జెన్యూన్గా రివ్యూ అంటే జెన్యూన్ కోసమే కదా అండి ఎవరైనా చేయాలి. అంటే ఛానల్స్ అనేవాళ్ళు చాలామంది ఉన్నారు, వాళ్ళు ఎలా జెన్యూన్ ఇస్తున్నారా లేదా అన్నది అది వాళ్ళ ఇష్టం. కానీ నేనైతే ఎక్స్పీరియన్స్ చేసినాకనే వీడియోని పోస్ట్ చేస్తున్నాను అనమాట. టూ హండ్రెడ్ పర్సెంట్ నేను ఎక్స్పీరియన్స్ చేశానండి ఇన్స్టెంట్గా పెట్టిన టమాటా పచ్చడిని. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. టమాటాలు మంచిగా కలర్ ఉండాలండి. రెడ్ కలర్లో ఉంటే పచ్చడి బాగుంటుందన్నమాట చూడడానికి కూడా. మెత్తగా ఉండకూడదండి, గట్టిగా ఉండాలి, పచ్చడి పాడవుతుందన్నమాట. వాటర్లో కడిగేసుకున్నాక ఒక కాటన్ క్లాత్తోని తూడ్చేసేయాలి వాటర్ లేకుండా. దీనికి ఉన్న ముచ్చు ఉంటుంది కదండి, ఆ ముచ్చుని రిమూవ్ చేసేసి ఒక ఎనిమిది ముక్కలుగా కట్ చేసుకోవాలండి. అన్ని టమాటాలని ఒకే విధంగా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. ఒక యాభై గ్రాములు ఎల్లిపాయలు తీసుకోవాలండి. దీనికి ఉన్న పొట్టుని రిమూవ్ చేసేసి పక్కన పెట్టేసుకోవాలి. యాభై గ్రాములంతా చింతపండును కూడా తీసుకొని ఇందులో గింజలు లేకుండా ఏమన్నా డస్ట్ గిట్ట ఉంటే చూసుకొని మొత్తం క్లీన్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకుందాము.
ఫ్లేము మీడియం ఫ్లేమ్లో ఉంచుకోవాలి, లేదంటే ముక్కలు మాడిపోతాయి. ముక్కలన్నీ టమాటా ముక్కలన్నీ వేసేసుకొని క్లీన్ చేసిన చింతపండు కూడా ఉంది కదా, అది కూడా యాడ్ చేసేసి మంచిగా ఒకసారి కలిపేసుకుందామండి. కలిపేసుకున్నాక ఇప్పుడు దీని మీద ప్లేట్ పెట్టేసి ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అలా ఉంచుదామండి.
టెన్ మినిట్స్.
తర్వాత ప్లేట్ తీసేసి చూస్తే టమాటా ముక్కలన్నీ మెత్తబడ్డాయి, I mean soft అయ్యాయి అన్నమాట. మంచిగా మధ్య మధ్యలో అప్పుడప్పుడు చూస్తూ కలుపుతూ ఉండాలండి, లేదంటే మాడిపోతుందన్నమాట. సో ఇప్పుడు మనం కారం యాడ్ చేయాలండి. నాకైతే వాటర్ అంతా వెళ్ళిపోయింది, దీంట్లో ఉన్న వాటర్ అంతా వెళ్ళిపోయింది. కారం ఈ విధంగా ఎంత ఉంటుందంటే ఇది ఒక యాభై గ్రాములు ఉంటుందండి. నేను మిర్చి మిర్చి పౌడర్ వచ్చి ఏం వాడాననేది పక్కన యాడ్ చేస్తానండి, చూసుకోండి. యాభై గ్రాములంతా కారం యాడ్ చేశానన్నమాట. ఇప్పుడు దానికంటే కొంచెం తక్కువ యాడ్ చేయాలి సాల్ట్ అనేది. ఒకవేళ తక్కువైనా కూడా మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు తర్వాత. ఒక స్పూను మెంతి పౌడరు, ఒక స్పూను ఆవ పౌడరు యాడ్ చేశానండి. ఇందాక మనం ఎల్లిపాయల్ని పక్కన పెట్టుకున్నాం కదండి, ఒక యాభై గ్రాములన్నీ, అందులో సగం సగం ఎల్లిపాయల్ని యాడ్ చేశానన్నమాట. ఒక చిన్న స్పూను పసుపు కూడా యాడ్ చేశాను. మంచిగా కలిపేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకున్నాక బెల్లం పౌడర్ని యాడ్ చేసుకోవాలండి. బెల్లం పౌడర్ వేసుకోవడం వల్ల మనకు పచ్చడి అనేది పుల్లగా లేకుండా తియ్యగా లేకుండా మంచిగా టేస్ట్గా ఉంటుందన్నమాట. ఇందులో ఉన్న వాటర్ అంతా వెళ్ళిపోయాక స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. పక్కన పెట్టేసి చల్లారనివ్వాలండి. ఇప్పుడు వేరొక కళాయి పెట్టేసి ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ హీట్ అయ్యాక ఒక టూ స్పూన్స్ పోపు గింజల్ని యాడ్ చేశాను. పోపు గింజలు అంటే జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చిలో విత్తనాలు ఉంటాయి కదా అవండి. మూడు కలిపిన పోపు గింజల్ని టూ స్పూన్స్ యాడ్ చేసి మంచిగా కలర్ మారినాక ఒక పది ఎండుమిర్చిని మధ్యలో తుంచి ఇలా వేసేసాను. అవి కూడా కలర్ మారాక, ఎండుమిర్చి కలర్ మారాక ఇందాక సగం ఎల్లిపాయల్ని ఉంచుకున్నాం కదా, ఆ సగం ఎల్లిపాయల్ని అందులో వేసేసుకొని కొంచెం కలర్ మారాక ఎల్జీ ఇంగువ అండి, ఎల్జీ ఇంగువని యాడ్ చేశానన్నమాట. ఇప్పుడు ఒక్కసారి కలిపేసుకుందామండి. పోపు పెట్టేటప్పుడు ఫ్లేము సిమ్లో ఉంచుకోవాలండి, లేదంటే మొత్తం మాడిపోతుందన్నమాట.
మనం ఇందాక టమాటాలని సాఫ్ట్గా చేసుకొని పక్కన పెట్టుకున్నాం కదా, ఆ మిశ్రమాన్ని సగం సగం మిక్సీ చేసుకోవాలన్నమాట. మొత్తం ఒకేసారి వేయకూడదు. సగం సగం మిక్సీ చేసుకొని సగంని ఇప్పుడు చూడండి సగం మిక్సీ చేసి ఇందులో పెట్టుకున్నాను అనమాట. ఇంకో సగాన్ని మిక్సీ జార్లో వేసుకున్నాను. మొత్తం ఫైన్ పేస్ట్ లాగా ఈ విధంగా చేసుకున్నానండి. మీలో ఎవరికైనా మొత్తం పేస్ట్ లాగానే ఇష్టం లేకపోతే సగం ముక్కల్ని ఉంచుకోండి, సగం పేస్ట్ చేసుకోండి, సరేనా? సో మరి ఇప్పుడు మన మిశ్రమం కూడా చల్లారిపోయిందండి. పోపు మిశ్రమం, పోపుని అందులో యాడ్ చేసేసి మంచిగా కలిపేసుకోవాలండి. మంచిగా కలిపేసుకున్నాను. ఎండతో పని లేకుండా టమాటా పచ్చడి ఒక టెన్ టు థర్టీ మినిట్స్లో పెట్టేసుకోవచ్చు. మొత్తం ప్రాసెస్ చూసేశారు కదా, మరి ఆలస్యం చేయకుండా మీలో కూడా ఎవరైనా పెట్టుకోవాలనుకుంటున్నారా, వెంటనే పెట్టేసుకోండి. నేను ఒక ఫైవ్ మంత్స్ ఎక్స్పీరియన్స్ చేశాకనే మీకు ఈ వీడియోని పోస్ట్ చేస్తున్నాను. ఫైవ్ మంత్స్ కాదండి, నేను షూరిటీ ఇస్తున్నాను, వన్ ఇయర్ గ్యారంటీ ఉంటుందన్నమాట. కాకపోతే కొన్ని టిప్స్ శ్రద్ధగా పాటించాలి. ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవాలండి. మీరు ఎప్పుడే వేసుకోవాలనుకుంటారో అప్పుడు మాత్రమే తీసుకోవాలి. అండ్ వాటర్ తగలనీయకూడదు. స్పూన్స్ ఎప్పుడైనా పెట్టినప్పుడు వాటర్ లేకుండా తూడుస్తూ ఉండాలన్నమాట. అండ్ ఇందులో ఆయిల్ ఉంది కదండి, ఎప్పుడూ కూడా పచ్చళ్ళలో ఆయిల్ అనేది తగ్గకుండా చూసుకోవాలి. ఎప్పుడైనా ఆయిల్ తగ్గినట్టు అనిపిస్తే మాత్రం వేడి చేసి చల్లారినాక వేసుకోండి.